వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు కార్యకర్తలపై కూటమి ప్రభుత్వం దాడులు చేస్తుందని దెందులూరు నియోజకవర్గ వైసీపీ మాజీ ఎమ్మెల్యే కొటారి అబ్బయ్య చౌదరి వాపోయారు ఈ నేపథ్యంలో కొఠారి అబ్బయ్య చౌదరి టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఏర్పడిన దగ్గర నుండి తమ నియోజకవర్గంలో జరిగే ఘటనలపై జిల్లా ఎస్పీ కె ప్రతాప్ కిషోర్ ఫిర్యాదు చేశారు ఏలూరు జిల్లాకి నూతనంగా వచ్చిన ఎస్పీ గారిని కలవడం జరిగింది వారికి జిల్లాలో గుర్తిపెరువచ్చు వారిని కలిసి నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు దెదలూరు నియోజకవర్గంలో ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయి ఏంటి వారికి వివరించడం జరిగింది తప్పకుండా లా విల్ టేక్ ఇచ్చి డెఫినెట్గా అన్ని విధాలా కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఏదో ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే విధంగా చూస్తానని వారు కూడా చెప్పారు తప్పకుండా డెఫినెట్గా లా సపోర్ట్ చేస్తుంది ఎవరు కూడా ఎవరు ఎక్కడ గొడవలు పడకుండా ఎటువంటిది లేకుండా మేము లాగ్ డౌట్ మేము పూర్తిగా సపోర్ట్ చేస్తాము నేనే కాదు మా పార్టీ గారు మా కార్యకర్తలు గారు అందరం కూడా సపోర్టివ్గా ఉంటాం డెఫినెట్గా మేము కూడా వాళ్ళందరికి సహకరిస్తాము పోలీస్ వారికి సహకరిస్తాం ఎటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలి మా వంతు కృషి మేము చేస్తాం మా సైడ్ నుంచి కూడా ఎప్పుడు కూడా వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్ని విధాలు కూడా వాళ్ళు ఉంటాం ఉన్నారు సార్ మీ గృహం అంతా రాత్రి నుంచి కూడా కొంతమంది వ్యక్తులు కొంచెం అలా సూచిస్తున్నారని చెప్తుంది అంటే ఏదో ఏదో ఇష్యూ మీద ఏదో ఇంటి మీదకి దగ్గర రావాలని కానీ ఇప్పుడు ఏం జరగలేదు కదా ఇన్సిడెంట్స్ ఏం లేవు డెఫినెట్గా ఏదో ఇంటి దగ్గర అది జనరల్గా పొలిటికల్గా వచ్చేసరికి ఏదో ఒక విధంగా అట్మాస్ఫియర్ స్పాయిల్ చేయాలనేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి గా అందులో నియోజకవర్గంలో పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉండాలనేటువంటి కోరుకునేటువంటి వ్యక్తులు గత ఐదు సంవత్సరాలు కూడా పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంది అభయ కాలంలో కూడా పీస్ఫుల్ గా ఎందులో ఉండాలి డెఫినెట్గా రోజు వారికి ఆపర్చునిటీ వచ్చింది మేము ఐదు సంవత్సరాల పాటు ప్రజలు మమ్మల్ని దీవిచ్చారు మమ్మల్ని ఆశ్రదించినప్పుడు వాళ్ళకి ఆపర్చునిటీ వచ్చింది చూస్తాం విల్ వెయిట్ ఫర్ టూ ఇయర్స్ మాకు ఇంత అంత తొందర ఇప్పుడు అంత కంగారు ఏముంది రోజు ఇప్పుడు రెండు నెలలే కదా ఇంకా రెండు సంవత్సరాలు అవన్నీ అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం చేయట్లేదు అని అప్పుడు కదా మేము కామెంట్ చేయాల్సింది ఇప్పటి నుంచే మేము కామెంట్ చేస్తే అది తొందరపాటు చేరి అవుతుంది అప్పుడు ఏముండదు డెఫినెట్గా టూ ఇయర్స్ వెయిట్ చేసి చూస్తాం ప్రజలు రోజు వాళ్ళకి అవకాశం ఇచ్చారు వారిని గా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయమండి మాకంటే బాగా చేయమనండి సంతోషిస్తాం కదా ఈరోజు నియోజకవర్గం మంచి జరుగుతుంది నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందంటే సంతోషించే మొదటి వ్యక్తి నేనే డెఫినెట్గా ఈరోజు తనకి అవకాశం వచ్చింది ప్రభాకర్ కూడా అదే చెప్తూ ఉన్నా నీకు చక్కటి అవకాశం వచ్చింది ప్రజలు మళ్ళీ ఆస్వాదించారు చక్కగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయండి ఎవరు కాదు అంటూ ఉన్నారు ఈరోజు పోటీ పెట్టి మేము గతంలో మీరు చేసిన దానికంటే మేము మొన్న చేసిన దానికంటే ఇంకా బాగా అభివృద్ధి చేయండి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ కూడా ఉంది కదా టూ ఇయర్స్ పాటు మేము కానీ మా కార్యకర్తలు కానీ అది మీరు ఏం చేస్తున్నారు ఏంటి అని మేము కూడా చూస్తాం తా తర్వాత ఈరోజు మేము విమర్శించగలుగుతాం తప్ప ఇప్పటికప్పుడు రెండు నెలల్లో ఇప్పుడు నేను విమర్శించాల్సినటువంటి అవసరం లేదు ద గవర్నమెంట్ టేక్ ఇట్స్ ఓన్ టైం అండ్ లెట్స్